హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి ఉసిరికాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. ఒక బాండి తీసుకుని అందులో కొంచెం నూనె వేసుకుని ముందు మెంతులు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి వేయించుకోండి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి. చక్కగా వేగాలన్నమాట లోపల దాకా. హైలో పెట్టారంటే లోపల వేగవు, పైన వేగిపోతాయి అన్నమాట. టేస్ట్ బాగోదు. అందుకని నిదానంగా వేయించుకోండి. ఇలా వేగాక సగం పైన వేగాక ఆవాలు జీలకర్ర కూడా టీ స్పూన్ వేసుకోండి, సరిపోతాయి. అవి కూడా వేగనివ్వండి. కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఎర్రగా అయితేనే బాగుంటాయండి. అసలు చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇది అప్పటికప్పుడు తినే పచ్చడి అండి. 4-5 రోజులే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది కానండి, బయట అయితే ఎక్కువ రోజులు ఉండదు. ఇది రోటి పచ్చడి కింద లెక్క అన్నమాట. ఇలా ఎర్రగా వేగాక చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలి. కడాయిలో మిగిలిన నూనెలో మనం ఉసిరికాయలని ఇలా కోసి పెట్టుకోవాలన్నమాట. గింజలు తీసేసి ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకుని అవి వేయించుకుందాం. మెత్తపడేదాకా వేయించుకోండి. అలా తిప్పుకుంటూ వేయించుకోండి. కొంచెం వేగాక మూత పెట్టేసేయండి. మూత పెడితే ఏమవుతుందంటే త్వరగా మగ్గిపోతుంది అన్నమాట. ఇవి నాటుకాయలండి. రాత్రి మా అమ్మాయి శ్రీశైలం నుంచి వస్తే కొనుక్కొచ్చింది. దారిలో మరి ఎక్కడ కొందో, నీరు లేదు. కొంచెం నీరు ఉంటే బాగుంటుంది. కొంచెం వేగాలి. కొంచెం టైం పడుతుందండి, ఒక 10 నిమిషాల దాకా పడుతుంది. అది వేగేలోపు ఇది పౌడర్ చేసుకుందాం. మెత్తగా చేసేసుకోండి. ఇలా మెత్తగా నలిగాక వెల్లుల్లిపాయలు కూడా వేసి నూరండి.
ఇవి కూడా వేగిపోయినాయండి. ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిలో నుండి ఉప్పు, పసుపు, కారం. ఉప్పు పసుపు వేసింది మిస్ అయింది క్లిప్పు. అవన్నీ వేసి చక్కగా సరిపడా మనకి ఎంత ఉప్పు కావాలో అంత వేసుకోండి. కారం సరిపడా వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. ఇట్లా వస్తుంది కారం. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసి నూరుకోండి. పచ్చడి రెడీ అయిపోయింది. తిరగమాత కూడా వేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి పచ్చడి అందులో వేసేసాను. కొంచెం గట్టిగా ఉంది కానండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా నీళ్ళు అయిపోయి మాకండి. చక్కగా రెడీ అయిపోయిందండి పచ్చడి అయితే టేస్ట్గా ఉంది. ఇంకా పిల్లలు ముద్దలు కలపమంటున్నారు, సర్లే అని కలుపుదామని అన్నం వండేసాను. వేడి వేడి అన్నం అయితేనే బాగుంటుందండి. అందులో నెయ్యి వేసుకుని కొంచెం దండిగానే పడుతుంది నెయ్యి వేసుకుని తింటుంటే ఉంటుందండి అసలు. ఇంకా మనం ఎన్ని కూరలు వండినా తినం, ఈ పచ్చడితో తినేస్తాం అన్నం అంతా, అంత బాగుంటుంది. నేను ఆల్రెడీ బీరకాయను సాంబారు పెట్టాను, బీరకాయ కూర వండి సాంబారు పెట్టాను. అయినా సరే ఆడి జోలికి ఎవరు వెళ్ళరు, అందరూ దీంతో తినేశారు. అంత బాగుందంట అందరికీ. ఇంక ఇట్లా రోటి పచ్చళ్ళు చేస్తే ముద్దలు ముద్దలు అంటారు పిల్లలు. సర్లేని అందరికీ కలిపి పెడుతున్నానండి. చెయ్యి కాలిపోతుంది అయినా సరే ఇట్లా తింటేనే మజా వస్తుంది అనమాట. అందుకని అలా కలుపుతున్నాను.
బన్నీ, ఈ ముద్ద టేస్ట్ చూసి చెప్పమ్మా ఎలా ఉందో.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? విన్ని, నువ్వు కూడా తినమ్మా.
చాలా బాగుంది.
చాలా తలా ఒక ముద్ద తింటే అయిపోయింది పట్టు. అంత బాగుందండి చాలా పచ్చడి.